శ్రీ చైతన్యలో ఘనంగా సైన్స్ డే వేడుకలు. రామచంద్రపురం శ్రీ చైతన్య పాఠశాలలో ప్రిన్సిపాల్ కె. రాము ఆధ్వర్యంలో శుక్రవారం నాడు జాతీయ సైన్సు దినోత్సవం పురస్కరించుకుని సైన్సు ఎక్సపోను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక రత్నంపేట మున్సిపల్ హై స్కూల్ భౌతిక శాస్త్ర అధ్యాపకురాలు జి. శ్రీదేవి పాల్గొని సైన్స్ ఎక్సపోను ప్రారంభించి విద్యార్థులు తయారుచేసిన వివిధ వైజ్ఞానిక ప్రయోగాలను పరిశీలించి వాటి యొక్క ఉపయోగం మరియు వాటిని తయారుచేసిన విధానం అడిగి తెలుసుకున్నారు. అనంతరం శ్రీదేవి మాట్లాడుతూ సైన్స్ మన జీవితంలో ఒక భాగం అని రామన్ ఎఫెక్ట్ కి గుర్తుగా ప్రతి సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీన సైన్స్ డే జరుపుకుంటున్నామని ఆమె తెలియజేశారు. మండపేట రీజినల్ ఇన్ఛార్జి నరేష్ మాట్లాడుతూ విద్యార్థులు సృజనాత్మ ఆలోచనలు అభివృద్ధి పరుచుకుంటూ వైజ్ఞానిక దృక్పథం అలవర్చుకోవాలని తెలియజేశారు.